అవని శ్రీకర్ పరిగెత్తుకుంటూ పూజారి నారాయణరావు గారి దగ్గరకు వస్తారు. నారాయణరావు గారు అవని శ్రీకర్ని చూసి, మీరా, ఏంటి బాబు ఎందుకు అంత కంగారుగా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అక్షయ్కు ఏం జరుగుతుందోనని భయంగా ఉంది పూజారి గారు అని అవని చెప్తూ ఉంటుంది. అక్షయ అందరితో కలిసి విజయవాడ వెళ్లకుండా సూర్యాపేట దాబా దగ్గర మిస్ అయిందంట. మీకు ఏమైనా ఫోన్ చేసిందేమోనని తెలుసుకుందామని మీ దగ్గరకు వచ్చాము అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీ అమ్మ ప్రాణాలను కాపాడటం కోసం దీక్ష తీసుకున్న అక్షయ ప్రమాదంలో పడిందనమాట అని పూజారి గారు అంటూ ఉంటే, ఏంటి మా అమ్మ ప్రాణాలను నిలబెట్టడం కోసం అక్షయ దీక్ష తీసుకుందా అని శ్రీకర్ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. ఇక పూజారి గారు కంగారు పడుతూ ఉంటే, మీరు మా దగ్గర ఏదో విషయం దాస్తున్నట్టున్నారు, అదేంటో చెప్పండి పూజారి గారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ ఈ విషయం మీకు చెప్పొద్దని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది బాబు అని చెప్పి పూజారి గారు శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటే, అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ గురించి, అక్షయ తీసుకున్న నిర్ణయం గురించి తెలుసుకొని షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.